కావ్య విషయంలో రాజ్ చేసిన తప్పును ఎవరు ఆపకపోగా ప్రశ్నించకపోగా అందరూ మౌనంగా నిల్చొని చూస్తూ ఉంటే కళ్యాణ్ మాత్రం చాలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నావన్నయ్య వదిన విషయంలో అని అంటూ ఉంటే ప్రకాష్ ఉండి ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందారా, అన్నయ్యతో అలాగేనా మాట్లాడేది అంటే పర్లేదులే బాబాయ్ మాట్లాడిని, వాడు నా తమ్ముడేగా, నా రక్త సంబంధమేగా, మేము ఒకే తల్లిలో పుట్టకపోయినా కూడా మేము ఒకటే అన్నట్టు చెప్పడంతో అవునన్నయ్య మనమిద్దరం ఒకటే, ఎప్పటికైనా భార్య అనేది బయట వాళ్ళ బంధమే అవుతుంది కానీ మనకు బంధం కాదు కదా, మన రక్త సంబంధం అంత కాదు కదా అన్నట్టు సూపర్ డైలాగ్ ఇస్తాడనమాట. ఇక రాజు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు ఇంత మూర్ఖత్వంగా స్వప్న కూడా ఆశ్చర్యపోతుంది. అమ్మమ్మ సర్ది చెప్పడానికని ప్రయత్నించినా కూడా అది ఇంటికి రావడానికే లేదు, తనంతట తాను వచ్చినా కూడా నేను ఊరుకోను అనేది చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళిద్దరిని కలుపుదామని చూస్తూ ఉంటే వీడేంది ఇంత మొండి పట్టుదల పట్టున్నాడు అన్నట్టుగా. ఇక కావ్య కూడా అప్పు అక్క ఇవన్నీ వదిలేసి ఒక క్షమాపణ చెప్తే అయిపోద్ది కదా అంటే లేదు, అసలు మనసులో చోటే లేదు నాకు అన్న వ్యక్తితో నేను ఎలా ఉండాలి అప్పు అన్నట్టు బాధపడుతూ ఉంటుంది. మొత్తం మీద అపర్ణ కళ్ళు తెరుస్తుంది. రాజ్ హ్యాపీ, సుభాష్ హ్యాపీ, ఇంట్లో అందరూ హ్యాపీయే. అయితే ఒక పెద్ద షాక్ ఇస్తుంది అపర్ణ. కళ్ళు తెరిచి తెరవగానే కావ్య ఏది, కావ్య ఎక్కడా అని అడగగానే అంటే రాజ్ని కానీ సుభాష్ని కానీ ఎవరిని అడగదు, కావ్యని అడుగుతుంది. ఒకసారిగా షాక్ అయిపోతారు. కావ్య ఏమో బాధపడుతూ కూర్చొని ఉంటుంది.